Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఎన్నికల ప్రచారం, అది కూడా పులివెందులలో. పులివెందుల నియోజకవర్గం ఎన్నికల ప్రచారం అంటే ఆషామాషి ప్రచారం కాదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రచారం విషయంలో హల్చల్ వార్తా కథనాలు సోషల్ మీడియాలో కూడా, మెయిన్ దినపత్రికల్లో కూడా, మెయిన్ ఛానల్లో కూడా ఏ చిన్న విషయం జరిగినా కూడా హల్చల్ వార్తా కథనాలు ప్రచురించడంలో సోషల్ మీడియా, అటు తర్వాత దినపత్రికలు, అటు తర్వాత ఛానల్స్ ముందు ఉన్నాయని చెప్పవచ్చు. ఈ విషయం చర్చించే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి వెళ్ళే అవకాశం మీరు కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో ప్రచారం, ముఖ్యంగా అక్కా చెల్లెళ్ళ ప్రచారం. ఆ అక్కా చెల్లెలు ఎవరు? వైఎస్ షర్మిలారెడ్డి, ఆ తర్వాత దివంగత నేత హత్య కావింపబడ్డ వివేకానందరెడ్డి కుమార్తె సునీత. వీరి ఇరువురు ప్రచారం వల్ల వైకాపా నేతల్లో దిక్కు తెలియడం లేదు. ఏం జరుగుతుందో, ఏం సానుభూతి వస్తుందో, మొదటికే మోసం వస్తుందా అనే అనుమానం వచ్చినట్టు ఉంది వైకాపా నేతల్లో. అందులో భాగంగా ఈ అక్క చెల్లెలకు టార్గెట్ చేసి మనం ఏదో విధంగా ప్రచారం చేసుకోవాలి అనే నేపథ్యం కొనసాగింది. ఈ నేపథ్యంలో వచ్చింది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి భారతిరెడ్డి. భారతిరెడ్డి పులివెందుల నియోజకవర్గంలో గత వారం రోజులుగా ఆమె ప్రచారాన్ని ముందుకు వస్తూ ఆమె ప్రచారం కొనసాగిస్తూ ఉంది. ఆమె వెనకాల ఆషామాషి వ్యక్తులు లేరు. మహానేతలు, బంధువులు, అటు తర్వాత కౌన్సిలర్లు, అటు తర్వాత మండలాలకు చెందిన నాయకులు, అటు తర్వాత సిబ్బంది ఆమె ప్రచారం చేపడుతూ ఉంది. అసలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి భారతిరెడ్డి ప్రచారం చేపడుతూ ఉంది అంటే ఓటు హక్కు, ఓటును మా జగన్ మోహన్ రెడ్డికి వేయండి అని, ఎమ్మెల్యేని గెలిపించండి అని, అటు తర్వాత అవినాష్ రెడ్డిని గెలిపించండి అని ఆమె ప్రచారంలో భాగంగా మహిళల దగ్గరికి వెళితే ఒక సీఎం భార్య, అటు తర్వాత ఓ వైఎస్ కుటుంబీకులు ప్రధానమైన కోడలుగా వ్యవహరిస్తున్న భారతిరెడ్డి ఏదో ఒకటి సమాధానం చెప్పి వేస్తాము ఓటు అని చెప్పాలి కదా, కానీ తిరగబడ్డారు. ఆ తిరగబడ్డంలో అటువంటి అటువంటి ఇటువంటి తిరగబడ్డం కాదు. ఏ ఎందుకు తిరగబడ్డారో, అది ఏ విధంగా తిరగబడ్డారో అర్థం కాని విషయం. ముఖ్యంగా వేంపల్లె మండలం, వేంపల్లె మండలంలో ఒక మాజీ సర్పంచే జగన్మోహన్ రెడ్డి ఫోటో అవసరమా అమ్మా మా భూముల విషయంలో అని ప్రశ్నించాడు. అది హవాకు జరిగిన సంఘటన. ఈ హవాకు జరిగిన సంఘటన విషయంలో ప్రముఖ దినపత్రికలు, అటు తర్వాత సోషల్ మీడియా, అటు తర్వాత ప్రముఖ ఛానళ్ళు వేచి చూసి మహా ప్రాపగండా సోషల్ మీడియా, అటు తర్వాత దినపత్రికలు అన్నీ కూడా ప్రచారం మొదలుపెట్టాయి. సరే, ఇది పక్కన పెడదాం. అటు తర్వాత పులివెందుల నియోజకవర్గం ఎర్రబల్లె కొత్తపల్లె. పులివెందుల నియోజకవర్గం ఎర్రబల్లె కొత్తపల్లి అంటే అది ప్రముఖ ఓ రైతు సంఘ నాయకుడు, ఆయనకు అవార్డు కూడా ఇచ్చారు. ఆయన ఏరియా, ఆ అవార్డు అందుకున్న ఏరియా అన్న మాయన్న మాయన్న అని ముఖ్యమంత్రి రైతుల సభలో ఆయన గురించి పొగిడాడు. ఆ ఊరిలో ప్రశ్నించారు మహిళలు. ఏమని ప్రశ్నించారు అంటే, ఇల్లు ఇచ్చారు, మళ్ళీ లాక్కున్నారు, మీకు ఓటు వేయమని యథేచ్ఛగా ముఖ్యమంత్రి సతీమణి భారతి రెడ్డినే భారతిరెడ్డి మీదనే ఆమె తిరగబడింది అంటే ఇది ఎంతవరకు ఆలోచించాల్సిన అవసరం. అటు తర్వాత ఇంకొక మహిళ కూడా తిరగబడింది అని సోషల్ మీడియాలో అటు తర్వాత ప్రచారం కొనసాగింది. ఈ విధంగా పులివెందుల సొంత ఊరు, సొంత గడ్డ, ఎందుకు తిరగబడుతున్నారు, ఏ విధంగా తిరగబడుతున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి కోటాను కోట్లు ఖర్చు చేశారు. ఒక సపరేట్ పాడా, ఒక సపరేట్ ఓఎస్డి, పాడా ఓఎస్డి డెవలప్మెంట్ ఉండాలి కదా. అసలు ముఖ్యమంత్రి సతీమణి వస్తే ఏ విధంగా సమాధానం, ఏ విధంగా నమస్కారాలు చేయాలి? నమస్కారం కాదు, అన్ని తిరస్కారాలే. అన్ని ఇన్ని అంటే తిరస్కారాలు అంటే సరిపోని వాళ్ళు కాదు, ఒక సామాన్యమైన కుటుంబీకులే. వాళ్ళకు కావాల్సింది చిన్న చిన్న సమస్యలే, పెద్ద సమస్యలేమి కాదు. కానీ ఎందుకు ప్రశ్నిస్తూ ఉన్నారు అంటే అర్థమయ్యింది కదా మన ప్రభుత్వ తీరు, అటు తర్వాత పులివెందుల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీరు, పులివెందుల్లో వైకాపా కుటుంబకల కుటుంబీకుల తీరు, పులివెందుల్లో స్థానిక సంస్థల నాయకుల తీరు. ప్రశ్నిస్తున్నారు అంటే వైఎస్ సతీమణి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సతీమణిని ప్రశ్నించకూడదా? మాకు సమస్యలు ఉన్నాయి, సమస్యల మీద ప్రశ్నించకూడదా అనే తీరులో ప్రచారం జరిగింది. ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు ఇటీవల కాలంలో వస్తున్నాయి అనేది నా ఈ చిన్న వార్తా కథనం. దీ ఈ వార్తా కథనం ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఇది అన్యదా ప్రస్తుతం అందరూ గమనించాల్సిన అంశం. ఆషామాషి సమస్యలు కాదు, చాలా సమస్యలు నాయకులకు, అటు తర్వాత సంస్థాగత నాయకులకు, మండల నాయకులకు, అటు తర్వాత వైకాపా కుటుంబీకులకు చిన్న సమస్యలు కావచ్చు. జనాల్లో జనాల గుర్తింపులు ఏం నిర్లక్ష్యం జరుగుతుంది అనేది గుర్తించుకోవాల్సిన మొదటి సారాంశం అనేది నా ఈ చిన్న వీడియో. అనేదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. సీఎం ఊరు, సొంత నియోజకవర్గం, పాడ, సపరేట్ ఓఎస్డి సమస్యలు ఎందుకు ప్రశ్నిస్తున్నారు అనేదే నా ఈ వీడియో. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.